పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వరాజ్యం వచ్చింది. మరి స్వరాజ్యం వచ్చిన తర్వాత గాంధీ మహాత్ముడు బలైపోయాడు. అప్పుడు దేశమంతా కూడా చాలా శోక సముద్రంలోనే నిండిపోయింది. దేశమంతా ఎలుపులు అందుకొని యావత్ దేశం ముందుకు కదిలింది. ఆ సమయంలోనే క్విట్ ఇండియా ఉద్యమం, వందే మాతరం ఇవన్నీ పెరిగి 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 ఏమైందంటే ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా మారి స్వతంత్రోద్యమంలో పాల్గొనడం జరిగింది. అందరూ రాసిన అమరులు అందరి కోసం వేసింది అమరవీరుల దినోత్సవంగా పాటించడం జరుగుతుంది. గాంధీతో పాటు ఉద్యమ సమయంలో ప్రాణాలు కోల్పోయిన అందరినీ స్మరిస్తూ ఒక్క నిమిషం మౌనంగా ఉందాం. మన గాంధీని, మన కోసం అసువులు బాసిన అమరవీరులని అందరినీ స్మరించుకుంటూ అందరూ చేతులు జోడించి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు మనం మౌనాన్ని పాటిద్దాం. సీతారాం రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర్ అల్లా తేరే నామ్ ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి హే భగవాన్. గట్టిగా రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారాం రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారాం ఈశ్వర్ అల్లా తేరే నామ్ ఈశ్వర్ అల్లా తేరే నామ్ सबको सन्मत दे भगवान सबको సన్మతి दे భగవాన్. అందరూ కలిసి పాడతారు ఈ నాలుగు లైన్లు అందరూ. రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారాం రఘుపతి రాఘవ రాజారామ్ పావన సీతారాం ఈశ్వర్ అల్లా తేరే నామ్ ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి హే భగవాన్ సబ్కో సన్మతి హే భగవాన్ రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారాం రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారాం.
హే రామ్ అనుకుంటూ చనిపోయాడు. అటువంటి మహానుభావుని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్ఫూర్తిని, ముఖ్యంగా ఆయన ఇచ్చిన స్వతంత్రాన్ని మనం చక్కగా వాడుకోవాలి. ఈ మధ్య గాంధీ మీద, ఆయన టైం మీద ఏదో మాటలు వస్తూ ఉంటాయి. అటువంటి పిచ్చి మాటలు మనం విని మనసులో పెట్టుకోవడం కాదు, కానీ is the hero of the nation. ఆయన ముందడుగు వేయకపోతే రాజా రామ్ పతిత పావన సీతారామ్, రఘుపతి రాఘవ రాజారామ్ పావన సీతారామ్, ఈశ్వర్ అల్లా తేరే నామ్, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సమ్మతి హే భగవాన్, సబ్కో సమ్మతి హే భగవాన్, రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారామ్, రఘుపతి రాఘవ రాజారామ్ పతిత పావన సీతారామ్. హే రామ్. ఆయన.